మా ఇంటి వెనక అత్తి చెట్టు ఉంది. అంటే మేడిపండు అంటారు కదా, ఆ చెట్టు అనమాట. అదేదో సామెత కూడా ఉందనుకుంటా దాని మీద. మేడిపండు చూడు మేలిమయ్యుండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు. ఈ చెట్టుకి అత్తగారిల్లు ఆశ లేదంట, ఎప్పుడూ అమ్మగారింట్లోనే ఉంటుందంట. అంటే ఎప్పుడూ కాయలు ఉంటాయి ఆ చెట్టుకి. కరెక్ట్గా నెల నెలకి, ఈ నెల 10వ తేదీకి అయిపోయిందంటే రేపు నెల 10వ తేదీకి మళ్ళీ కాయలు ఉంటాయి. కాయలు వస్తాయి, పండు రాలిపోతుంది, మళ్ళీ కాయలు వస్తాయి. కరెక్ట్గా గ్యాప్ 15 రోజులు గ్యాప్, 15 రోజుల్లో కాయలు ఉంటాయి. ఆ పచ్చికాయలు తీసుకొని దంచుకున్నామంటే ఆ లోపల ఉన్న విత్తనాలన్నీ వచ్చేస్తాయి. తర్వాత కూర వండుకోవచ్చు మనం. చెరిగేస్తే పోతుంది ఆ విత్తనాలన్నీ. చూడండి పురుగులు ఎట్లా వస్తాయో, ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. ఇవి ఎలా ఉంటాయంటే ఈగలు ఉంటాయి కదా, సేమ్ అలానే ఉంటాయి. కాకపోతే తోకలు ఉంటాయి, చిన్న తోకలు. అవి కూడా చిన్న చిన్న ఈగల్లా ఉంటాయి, భలే ఉంటాయి. ఇట్లా ఓపెన్ చేయగానే ఎగిరిపోతాయి అన్నీ. ఆరోగ్యపరంగా ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలియదు కానీ అత్తికాయ తింటే మటుకు ఆరోగ్యానికి మంచిదని తెలుసు. ఎందుకంటారేమో, దానికి ఏం మందులు వేయము, నీళ్లు పెట్టము. పాపము పెద్ద చెట్టు కదా, చాలా కాయలు ఇస్తుంది. మా దూడకి పండ్లు అంటే చాలా ఇష్టం. అది ఎంత ఇష్టంగా తింటుందంటే పెట్టడమే లేటు, శుభ్రంగా తినేస్తుంది. ఆ పండు తినొచ్చు, పెద్ద తీపేముండదు, అలానే సప్పగాను ఉండదు, బాగుంటుంది. చూడండి ఎలా తింటుందో, దానికి ఎంత ఇష్టమో అత్తికాయలు.